నుంచి ఒక్కరు లేచారు, ప్రభువా క్షమించని. ఎంతమంది రక్షించబడి తెలుసా?
I'm a sinner.
వంద మందికి పైగా రక్షణ పొందుతూ వచ్చారు.
I'm a mess.
ఈ వంద మందికి పైగా మారు మనసు పొంది వచ్చారు.
I need you, Lord.
అది దేవుడు చేసిన కార్యం. ఒక జైల్లో దేవుడు అద్భుత కార్యం జరిగిస్తూ వచ్చాడు.
I believe you died for me.
ఈరోజు నేను ఖచ్చితంగా ప్రపంచానికి తెలియచేస్తాను, ఖచ్చితంగా మాట్లాడతాను, గట్టిగా మాట్లాడతాను. ఎందుకో తెలుసా? కారణము యేసుక్రీస్తు ద్వారా తప్ప మనుషుల యొక్క జీవితాలు మార్చబడటము చాలా కష్టము. యేసుక్రీస్తు ద్వారా తప్ప జీవితాలు ఉన్నతమైన రీతిగా వెలిగింపబడ్డము చాలా కష్టము. ఏంటి పాస్టర్ గారు ఇంత గట్టిగా మీరు చెప్తున్నారు, ఎలా మీరు చెప్పగలరు అంటారా? ఈరోజు కళ్ళ ముందు కడుతూ కనబడుతున్న నేను ఒక నిదర్శనము. నా యొక్క జీవితము, నా సాక్ష్యము ఒక భయంకరమైన ప్రమాదంలో నుండి నేను బయటపడుతూ వచ్చాను. ఒక దారుణమైన పాప ఊబిలో కూరకపోయిన నన్ను లేవనెత్తుతూ వచ్చాడు. ఆ సంఘటన నేను మీకు తర్వాత వివరిస్తాను. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటి ఏమిటి అంటే, ఒక ఘోరమైన ఒక అంధకారము పాపముతో నింపబడి ఎప్పుడు త్రాగుడకు నరహంతకులుగా వ్యభిచారము చేస్తూ అక్రమమైన జీవితం జీవిస్తూ డ్రగ్స్కు అడిక్ట్ అయిపోయి రోడ్ల మీద పడి ఎవరు కనబడితే వారిని కొట్టడము, చంపడము, రేప్ చేయడం చేస్తున్న తరుణాలు కనబడుతూ వచ్చాయి. మగవారు ఆడవారు ఘోరమైన స్థితిలో ఉన్నారు. ఆ ప్రాంతం ఎక్కడో తెలుసా? అమెరికా ప్రాంతంలో టెక్సాస్ అనే ప్రాంతం. విన్నారు కదా పేరు, మీరు చాలా సందర్భాలు విని ఉంటారు, టెక్సాస్. ఆ టెక్సాస్ అనే ప్రాంతంలో ఒక జైలు ఉంది. ఆ జైలు ఒక భయంకరమైన జైలు. అక్కడ నరహంతకులను, నరమాంస భక్షకులు లాంటి రూపముగా మారిపోయిన వ్యక్తులను అక్కడ వేస్తారండి. వారిని మార్చడానికి చాలామంది ట్రై చేశారు. వారికి మంచి జీవితాన్ని ఇద్దాం అని చాలామంది ట్రై చేస్తూ వచ్చారు, కానీ కుదరలేదు. కుదరని పరిస్థితిన ఏం జరిగిందో తెలుసా? వారిని జీవిత ఖైదు చేశారు. కొంతమందికి ఉరేయడానికి తీర్మానం చేసుకుంటూ వచ్చారు. కొంతమందికి విపరీతమైన బాధ గుండా వారిని కొట్టి తిట్టి బాధ పెట్టిన సందర్భాలు కూడా జరుగుతూ వచ్చాయి. టెక్సాస్ ప్రాంతంలో
Lubok.
ఆ ప్రాంతంలో సంఘటన జరుగుతూ వచ్చింది. ఆ ప్రాంతానికి, ఆ జైలుకు వెళ్ళాలని ఒక దేవుని యొక్క సువార్థికుడికి భారం వచ్చింది. తను పాస్టర్ ఏం కాదు, తను సంపూర్ణ సేవకుడేం కాదు, తను ఒక సామాన్యమైన విశ్వాసిగా ఉంటూ సువార్త చేసే వ్యక్తికి భారం వచ్చింది. చెప్తాను ఎందుకు కూడా, ఎందుకు ఆ భారం వచ్చింది నేను చెప్తా. భారం వచ్చింది, ఎందు ఏం భారం వచ్చింది తెలుసా? అరే జైల్లో చాలా మంది అక్రమమైన జీవితం జీవించి వెళ్ళిపోయినారు, వారు చనిపోతే నరకానికి వెళ్తారు, వారు పాపములో ఉండి నశించిపోతారు, వారిని బాగు చేసేవారు లేరు, వారు చెప్పిన అర్థం కావట్లా, శాంతి సమాధానం లేకుండా ఉన్నారు, వారు ఏమైపోతారో తెలియదు, నరకానికి వెళ్తారు. పాపం వల్ల వచ్చే జీవితం మరణం కాబట్టి మరణం గుండా వెళ్ళి నరకంలోనికి పాలు పంచుకుంటారు. వారిని మార్చాలనే ఉద్దేశంతో ఒక వ్యక్తికి ఆలోచన వచ్చింది. అతను కూడా ఒకప్పుడు అతను కూడా ఒకప్పుడు ఈ వీళ్ళలాగానే వీళ్ళలాగానే భయంకరమైన డ్రగ్స్, సారాయి, నరహంతకుడు, రౌడీ షీటర్ అని చెప్పొచ్చండి, డెకాయిట్ అంటారు. అంత ఘోరమైన పరిస్థితిలో ఉన్న వ్యక్తి యేసు ప్రభువు జీవితములోనికి వచ్చి మార్పు ఇవ్వడం కలుగుతూ వచ్చింది. నా జీవితం మారింది కాబట్టి వారిని కూడా మార్చాల. నా స్థితి మారింది, నా పరిస్థితి మారింది, నాకు సంతోషం లేని కారణం వల్ల వాళ్ళు కూడా మారుస్తానని జైలుకి వెళ్ళాడు. అతను పర్మిషన్ తీసుకొని జైలుకి వెళ్ళడం జరుగుతూ వచ్చింది. జైలుకి వెళ్ళి వారి దగ్గర నిలబడ్డాడు. వారు చూడ్డానికి ఎలా ఉన్నారు తెలుసా? ఒక్కొక్కరు ఆడవాళ్ళు మగవాళ్ళు అండి, ఇద్దరు పురుషులు స్త్రీలు. పురుషులకు ఒక కేటాయింపు, స్త్రీలకు ఒక కేటాయింపు. పురుషులందరూ అక్కడ చేరి ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. అందరూ చూస్తా ఉన్నారు. ఎవరో కొత్త వ్యక్తి వచ్చాడురా అనుకున్నారు. తనకి మొత్తం టాటూస్ ఉన్నాయి, ముఖానికి ఉంది. అరే ఈడు కూడా మనోడేరా అనుకున్నారు వాళ్ళు. కొత్తోడేమో, కొత్త ప్రిజనర్ ఏమో, ఖైదీ ఏమో అనుకుని వారు చూస్తా ఉన్నారు. జైలు అధికారి వచ్చారు. జైలు అధికారులు క్రిస్టియన్స్ ఉన్నారు, దేవుని నమ్మిన బిడ్డలు ఉన్నారు. వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. వాళ్ళు మార్చండి అయ్యా, వాళ్ళు కొట్టుకుంటున్నారు, వారు చంపుకుంటున్నారు, వారు కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి, వారు మార్పు రావట్ల, వాళ్ళు జంతువుల కంటే క్రూరంగా ఉన్నారు, మార్పు మార్చండి అన్నప్పుడు ఇతనికి అవకాశం వచ్చింది, వెళ్ళాడు, నిలబడ్డాడు. దేవుని గురించిన మాట గంభీరంగా చెబుతూ ఉన్నాడు. పాపం వల్ల వచ్చే జీతం మరణం అని చెప్పి Jesus Christ గురించి మీకు అందరికీ తెలియచేయటకు వచ్చాను. ఆయన రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేస్తూ వచ్చాడు. ఈరోజు పాపము చేసి చేసి నేను పాపిని కాదులేనుకొని జీవిస్తా ఉన్నా, నీ పాపము దేవుడు చూస్తూ వచ్చాడు. ఈ లోకంలో బతుకంత జీవితం సంతోషంగా జీవించాలనుకుంటున్నావు కాబట్టి నీ బ్రతుకు మార్చుకో, నీ స్థితిని మార్చుకో. జక్క ఎవరే మారు మనసు పొంది పశ్చాత్తాపడి ప్రభు దగ్గరికి రా అని కానీ వారి హృదయంలో మార్పు కలుగుతూ వచ్చింది. పాటలు పాడారు ఉద్యమంతో, సంతోషంగా గంతులేస్తూ దేవునికి మహిమ, దేవునికి స్తోత్రం అని ప్రభుని ఆరాధిస్తూ ఉంటే వీళ్ళలో కూడా ఉద్యమం, దేవుని ఆరాధన కలుగుతూ ఉంది. ప్రైజ్ అండ్ వర్షిప్ అని దేవుని ఆరాధిస్తా ఉన్నారు. ఆత్మాభిషేకంతో నింపబడ్డారు, దేవుని వాక్యం ప్రకటించారు. ప్రకటించిన తర్వాత ప్రార్థన చేయమంటారా? ఒక్క మాట ప్రార్థన చేయమంటారంటే వారు చెయ్యండి అన్నారు ప్రార్థన. సరే, ఇప్పుడు చెప్పిన వాక్యములో, ఇప్పుడు చెప్పిన మాటలో ఈ లోకంలో మిమ్మల్ని ఎవరు ప్రేమించకపోవచ్చు, మీరు నరహంతకులుగా మారినా అపవిత్రులుగా మారినా ఒక ఛాన్స్ ఉంది, గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఈ ఛాన్స్ కనుక వదిలిపెట్టుకుంటే ఛాన్స్ లేదు, no more chance at all అని చెప్పగానే సరేనయ్యా తీర్మానం చేసుకుంటామని తీర్మానం చేసుకొని సిద్ధపడి. ఎంతమంది తెలుసా? ఒకరు కాదు, ఇద్దరు కాదు. మేము వాక్యం చెప్తున్నప్పుడు, మేము పాటలు పాడుతున్నప్పుడు, ఇలాంటి సభలు పెట్టినప్పుడు ముగ్గురు నలుగురు తీర్మానం చేసుకుంటేనే మాకెంతో ఆనందంగా ఉంటుందో చూడు. ఇంత ఖర్చు పెట్టి, ఇంత ప్రయాసపడి, ఇంత భారీ మీటింగ్లో పెట్టి, ఇంతగా దేవుని సేవకులు పిలిచి ఎంతగా చేస్తే, ప్రయాసపడితే ఐదు మంది అన్నా రక్షించబడ్డారులే, ఒక్కరైనా పాపాన్ని ఒప్పుకున్నారులే అనే మాకు సంతోషం తృప్తి ఉంటుంది. డబ్బు కొరకు కాదు ప్రయాసపడేది, దేవుని యొక్క ఆత్మల కొరకు, పాపము నుండి ప్రజలను పరలోకం చేర్చడానికి, సైతాను నుంచి తప్పించడానికి ప్రణాళికలు వేసుకునే పరిస్థితి. అప్పుడు కూడా తను అనుకున్నాడు, ఎవరో ఒకరు రక్షించబడతారులే, ఒక్కళ్ళన్నా నేను వచ్చినందుకు ఒక్కరైనా మారు మనసు పొందుతారులే అనుకున్నాడు. అతను అనుకున్నాడు, ఒక్కరైనా మారు మనసు పొందుతారేమో, ఒక్కరైనా పాప క్షమాపణ పొందుతారేమో చూద్దాం అనుకున్నాడు. ఒక్కరైనా చెయ్యెత్తండి అన్నాడు. మీలో దేవుడు కార్యం జరిగిస్తే చెయ్యెత్తండి, మీలో కార్యం జరిగితే లేచి నిలబడండి అని చెబుతూ ఉంటే ఏమీ కనపడలే రెస్పాన్స్. నిరాశపడ్డాడు. దేవా, నా జీవితంలో నా స్థితిని మార్చావు, వీళ్ళని మార్చవా అని ప్రార్థన చేస్తున్నాడు. సమయం మించిపోయింది, తరుణం అయిపోయింది. రేపు దినానండి ఈ జీవితం చాప్టర్ క్లోజ్. ఒకవేళ రేపు ఉరివేయాలనుకుంటున్నారేమో నిన్ను, నీకు జీవిత ఖైదు వేయబడిందేమో, నన్ను ప్రేమించేవారు లేరనుకుని బాధపడుతున్నావేమో, ఎవరు నన్ను దర్శించడానికి రావట్లేదని దిగులు పడుతున్నావేమో. సహోదరుడా, ఒక వ్యక్తి ఉన్నాడు, యేసు ప్రభు. ఆయన్ని చేయి పట్టుకుంటాడు, నిన్ను నడిపిస్తాడు.
No turning back, తిరగాకు, తిరగద్దు లోకం వైపు ఇంకా అని చెప్పగానే ఏడుస్తున్నారండి ఒక్కొక్కరు. అబ్బా అబ్బా అబ్బా, ప్రైజ్ the lord. ఒక్కొక్కరు ఏడుస్తా ఉన్నారు, ఏడుస్తున్నారు, కన్నీరు గారుస్తున్నారు ఒక్కొక్కళ్ళు.
And enjoy the process of getting to where God wants to take you.
అప్పుడు అక్కడి నుంచి ఒక వ్యక్తి
And it may be hard at this very moment, but just holding on and having that small mustard seed of faith to continue to go for the Lord.
చెవులకు ముఖానికి టాటు లేని భయంకర ఉగ్రరూపం కలిగిన వ్యక్తి మోకాళ్ళ మీదకి వెళ్ళాడు.
I'm telling you, hey, this world has nothing to offer.
అట్లనే మోకాళ్ళ మీదకి వెళ్ళి నన్ను రక్షించవా దేవా, నన్ను క్షమించవా అని అడిగాడు.
Hasn't it already shown itself to you? It has nothing to offer. It leaves you feeling empty inside and messed up inside, and you feeling like I'm trying to chase this lust and void in my life.
అడగగానే ఆ వ్యక్తి gospel evangelist అక్కడికి వచ్చి మోకాళ్ళ మించి నువ్వు రక్షణ పొందుతున్నావా, రక్షణ పొందాలని కోరుకుంటున్నావా అంటే yes, I want to save, I want to save, I want to save, please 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 అని మాట్లాడుతా ఉన్నాడు.
And the only thing that really can take that away is God's peace. And the only way of receiving this true peace from the Holy Spirit is to knowing that you're right with Him and that you've called upon His name and called Him as Lord and Savior over your life.
please సహాయం చేయవా? అప్పుడు అతని చేతి మీద తల మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తుంటే దేవుని శక్తి అతను కుమ్మరించబడింది. ఒకరు కాదు ఇద్దరు కాదు, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఒకరు కాదు ఇద్దరు కాదు, అబ్బా అబ్బా రగులుతుంది ఉద్యమం, రగులుతుంది. ఒకరి నుంచి ఒకరి నుంచి ఒక్కరు లేచారు ప్రభువా క్షమించని. ఎంతమంది రక్షించబడి తెలుసా?
I'm a sinner.
వంద మందికి పైగా రక్షణ పొందుతూ వచ్చారు.
I'm a mess.
ఈ వంద మందికి పైగా మారు మనసు పొంది వచ్చారు.
I need you, Lord.
అది దేవుడు చేసిన కార్యం. ఒక జైల్లో దేవుడు అద్భుత కార్యం జరిగిస్తూ వచ్చాడు.
I believe you died for me and rose on the third day.
ఇదే దేవుడు చేసిన కార్యం, దేవుడు చూపించిన కృప.
You never forgot about me.
అంతే.
You've always been by my side.
పాపాలు క్షమించిన దేవుడు, జీవితాలు మార్చేవాడు.
I've ran from you,
ఆయన భూమి మీదకి వచ్చింది ఎందుకు కారణం అంటే పాపము నుంచి క్షమించడానికి, జీవితాలు మార్చడానికి ఆయన భూమి మీదకి వచ్చాడు.
but I choose you today. Forgive me for all of my sins, Lord, and all the sins that commi- uh, that I've committed against other people.
ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆ జైల్లో జరిగిన ఉద్యమం అనేక చోట్ల వ్యాపించింది. కొన్ని రోజుల తర్వాత, వినండి జాగ్రత్తగా, కొన్ని రోజుల తర్వాత అక్కడ వీడియో తీశారు.
And I forgive those who sinned against me. Amen. If that's you right now and you really meant that in your heart, man, y'all give it up for yourself, man.
ఆ వీడియో తీసిన దాన్ని వీడియోను publish చేశారు.
It's the best day of your life, the best decision you could ever make.
ఆ పబ్లిష్ చేసిన దాన్ని కొన్ని యొక్క మాధ్యమాల్లో పెట్టారు. కింద ఒక వ్యక్తి కామెంట్ పెట్టాడు. ఏం కామెంట్ పెట్టాడు తెలుసా? ఆ రోజు నేను అక్కడ ఉన్నాను, ఆ మీటింగ్లో నేను ఉన్నాను, ఆ మీటింగ్ ద్వారా నేను రక్షించబడ్డాను, ఈరోజు నేను ఒక పని చేసుకుంటున్నాను. అబ్బా, ఆ కామెంట్ చాలదా? ఆ ఎవాంజలిస్ట్కే చాలదా? ఎంత గొప్ప కార్యం, ఎంత గొప్ప కార్యం దేవుడు జరిగిస్తూ వచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ బ్రతుకు, నీ జీవితము పాపములో ఉన్నంత కాలము నీకు నెమ్మది ఉండదు. ఇదిగో నేను చేసేది హ్యాపీగా ఉంది, నేను తాగి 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 ఇట్లే జీవిస్తా, ఇదే నా లైఫ్ అనుకుంటున్నావా? చచ్చిపోతావు, గుర్తుపెట్టుకో.
చచ్చిపోతే పర్వాలా, రేపు దినాన, రాబోయే దినాన రెండవ మరణం ఉంది. అగ్ని ఆరదు, పురుగు చావదు. చిన్న మంట తగిలితేనే బాధపడతావే, చిన్నగా కాలితేనే ఇబ్బంది పడతావే. పొయ్యి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క చిన్న ఆ వాటర్ కానీ లేకపోతే మంట కానీ చిన్న తగిలితే నువ్వు ఇబ్బంది పడతావే. అలాంటిది పెద్ద మంటలో వేస్తే ఎలా నువ్వు కాలిపోతావు? ఈ లోకంలో ఉండే సుఖ సంతోషాల కొరకు ప్రయత్నించగాకు, ప్రయాసపడగాకు, పరిగెత్తగాకు. దేవుని యొద్దకు రా, దేవుడు నీకు సహాయం చేస్తాడు, కృప చూపించేవాడు ఆయన. చిన్న మంట తగిలితే నీ చేతికి ఎంత బాధపడతావు ఓ సోదరా, అలాంటిది నరకములోన, అలాంటిది నరకములోన అగ్ని ఆరదు ఆత్మ చావదు, అగ్ని ఆరదు ఆత్మ చావదు. చిన్న మంట తగిలితేనే చేతికి ఎంత బాధపడతావో ఓ సోదరా, చిన్న మంట తగిలితేనే చేతికి ఎంత బాధపడతావో ఓ సోదరి. ఆలోచించుకో, అర్థం చేసుకో. ఈరోజు నా స్థితి కూడా ఒకప్పుడు, నా బ్రతుకు కూడా బెంగళూరులో నేను చదువుకునే దినాలలో నా యొక్క స్థితి కూడా అలానే జీవి జీవిస్తూ వచ్చాను నేను. నా బ్రతుకు కూడా అలా వచ్చింది. ఘోరమైన వ్యక్తులు, ఘోరమైన ప్రజల మధ్య నేను జీవి జీవిస్తూ వచ్చాను. చదువుకోమని పంపిస్తే రౌడీలతో తిరిగా, పెద్ద పెద్ద రాయల్ ఎన్ఫీల్డ్లు ఎక్కించుకొని తీసుకెళ్ళిపోయేవారు ఎక్కడికంటే అక్కడికి. డ్రగ్స్ ఇష్టగా ఉన్న వ్యక్తుల మధ్య నేను జీవిస్తూ వచ్చాను. త్రాగుబోతుల మధ్య ఉన్న వ్యక్తుల జీవిస్తూ వచ్చాను. నరహంతకుల దగ్గర జీవిస్తూ వచ్చాను. ఎంత ఘోరమైన పరిస్థితి. నా యొక్క జీవితం అలాగా ఉంటూ వచ్చింది. ప్రభువు నన్ను మారుస్తూ వచ్చాడు, నా జీవితాన్ని మారుస్తూ వచ్చాడు. ఎవరండి జీవితాలు మార్చేది? మనుషుల మాటలు కొంతే పని చేస్తాయి. యేసు ప్రభు యొక్క మాట లోతుగా నాటబడితే జీవితం బాగుపడి. ఎన్నిసార్లు ఈ వాక్యాలు వింటావు, ఎన్నిసార్లు ఈ మాటలు వింటావు, కొంచెమన్నా బుద్ధి రావట్లేదా? మానుకోలేకపోతున్నావా? జక్కాయి వలె తీర్మానం చేసుకో. దేవుడిని క్షమిస్తాడు, పాపాలు మన్నిస్తాడు. సమరయ స్త్రీ లాంటి వ్యక్తిని కూడా దేవుడు క్షమించ జీవితాలను మార్చేవాడు. మోడుబారిన జీవితాలను వెలిగింపచేయగలవు నీవు, మోడుబారిన జీవితాలను వెలిగింపచేయగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. దేవుని యొక్క సన్నిధికి రా. నిన్ను బట్టి నీ కొడుకు, నిన్ను బట్టి నీ కూతురు, నీ అమ్మ, నీ నీ నాన్న, నీ బంధువులు, నీ ఊరు నిన్ను బట్టి బాధపడుతుంది. మంచిగా బ్రతుకు, దేవుడు సాయం చేస్తాడు. నువ్వు కనుక మంచిగా మారితే నువ్వు చూసే అద్భుతాలు ఉన్నతమైనవి అనొచ్చు. చాలా మంది ఏమిరా మారిపోయినావా, అబ్బా భలే పరిశుద్ధిగా మారిపోయినవురా అనొచ్చు నిన్ను. నువ్వు పాపంలో ఉన్నప్పుడు ఏ ఒక్కడు వచ్చి మారనని చెప్పినాడు కాదు. నువ్వు అపవిత్రమైన జీవితంలో తాగి తాగి పడిపోయినప్పుడు, అక్రమైన జీవితం జీవిస్తున్నప్పుడు ఎవరు వచ్చి నిన్ను ఆదుకున్న వాళ్ళు లేడు. బాగున్నప్పుడు అందరూ అంటారు, పట్టించుకోక. లోకము రాబందులు లాంటిదంట నేను, లోకము తోడల్ లాంటిదంట నేను. వాళ్ళ మాటలు పట్టించుకో, ప్రభు దగ్గర రా, రా యేసయ్య క్షమిస్తాడు నిన్ను, నీ జీవితాన్ని మారుస్తాడు, క్షమాపణ ఇస్తాడు దేవుడు. కృప చూపించాడు. ఆలోచించి తీర్మానం చేసుకో. చూద్దాం దేవుని వాక్యంలోకి వెళ్ళి ఒక ప్రత్యేకమైన వర్తమానం మనం విందామా? ఒక ప్రత్యేకమైన వర్తమానంలోనికి మనం వెళ్ళి దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. ఈరోజు మీకు ఒక రక్షణ గురించిన సునాదమును గురించిన వర్తమానాన్ని అందించడానికి ప్రభువు నన్ను ప్రోత్సహిస్తున్నాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు. అదేంటో తెలుసా?